కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్యమంగళ రూపం గాంచిన మనసు నిండుగా పులకించు. నిరుపమానము నీదు రూపము మనసు నిండా నిలిచితివి. గోవింద గోపాల గోవర్ధనోత్తార ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్యమంగళ రూపం కాంచిన మనసు నిండుగా పులకించు. నిరుపమానము నీదు రూపము మనసు నిండా నిలిచితివి. గోవింద గోపాల గోవర్ధనోతార ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్యమంగళ రూపముగాంచిన మనసు నిండుగా పులకించు. శ్రీపతివి భూపతివి జగమేలు అధిపతివి, నిన్ను కొలచి భక్తులకు నీవే శరణాగతివి. శ్రీపతివి భూపతివి జగమేలు అధిపతివి, నిన్ను కొలచి భక్తులకు నీవే శరణాగతివి. గోవింద గోవింద అంటూ నిన్ను తలచే దీనులకు నేనున్నానంటూ వచ్చి ఆపదలు తీర్చెదవు. దేవదేవుడవు దీనబాంధుడు, దేవదేవుడు దీనబాంధుడు, ఎల్లవేళలందు నిలిచే శ్రీనివాసుడు. జేజేలు అరవింద జగమేలు ఆనంద ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్యమంగళ రూపం కాంచిన నిన్ మనసు నిండుగా పులకించు. నిరుపమానము నీదు రూపము మనసు నిండా నిలిచితివి. గోవింద గోపాల గోవర్ధనోత్తార ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్యమంగళ రూపం కాంచిన మనసు నిండుగా పులకించు. వజ్రమకుటాధారుడవు వామనావతారుడవు, నిత్య నిర్మల రూపుడవు నిఖిల లోకాధారుడవు.
వజ్రమకుటాధారుడవు వామనావతారుడవు నిత్య నిర్మల రూపుడవు నిఖిల లోకాధారుడవు. శ్రితజనాలకు చింతలు బాపే వైకుంఠపురహరుడు సర్వోత్తమ రూపుడవు సర్వోన్నత శక్తుడవు. పద్మనాథుడు పరంధాముడు పద్మనాథుడు పరంధాముడు ఎల్లవేళలందు నిలిచే శ్రీనివాసుడు. జయ జేలు అరవింద జగమేలు ఆనంద ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్య మంగళ రూపం గాంచిన మనసు నిండుగా పులకించు. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్య మంగళ రూపం గాంచిన మనసు నిండుగా పులకించు. నిరుపమానము నీదు రూపము మనసు నిండా నిలచితివి. గోవింద గోపాల గోవర్ధనోత్తార ప్రణతులివే ప్రణతులివే ప్రణతులివే. కొండ కోనల వెలసిన దేవా శ్రీనివాస కరుణించు. దివ్య మంగళ రూపం గాంచిన మనసు నిండుగా పులకించు.